Shakahari BA vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని, శాకాహారిగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులను, వారి కుటుంబంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనకు వారి శాకాహార జీవన విధానాన్ని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Vijayawada pyramid master, crop circles Kanakadurga madam గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, మాంసభక్షణ వల్ల నష్టాలు ఏంటివి తెలుసుకుందాం. నమస్కారం కనకదుర్గ మేడం.
నమస్తే సార్.
మేడం, మీరు శాకాహారిగా మారడానికి ముందు అసలు శాకాహారం యొక్క విశిష్టత ఎప్పుడు తెలుసుకున్నారు, ఎలా మారారు?
నమస్తే సార్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, వారిద్దరు పిల్లలకి, ఆత్మబంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలండి. నేను 2011లో ధ్యానంలోకి వచ్చాను సార్. ఒక బాగా మా బాబు చనిపోయిన దుఃఖంతో, హెల్త్ ప్రాబ్లంతో వచ్చాను నేను ధ్యానంలోకి. వచ్చిన తర్వాత 2 నెలల్లోనే నేను శాకాహారిగా మారాను. ఎలాగంటే మాకు సీనియర్ మాస్టర్ చెన్నకేశ్వరరావు సార్ ఉన్నారు. నాకు ధ్యానం ఎప్పుడైతే ఆయేషా మేడం నాకు ధ్యానం చెప్పారో రెండో రోజునే నాకు పిరమిడ్లోకి వెళ్ళే అవకాశం నాకు కలిగింది. చెన్నకేశ్వరరావు సార్ వాళ్ళ పిరమిడ్ కట్టి అప్పటికే 8 సంవత్సరాలు, 2011కి ఆ పిరమిడ్లోకి వెళ్ళి కూర్చొని ధ్యానం చేసేదాన్ని. ఆ పిరమిడ్ ఎనర్జీ ద్వారా నేను తొందరగా శాకాహారిగా మారాను. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తొందరగా క్లియర్ అయినాయి.
వావ్, తొందరగా క్యూర్ అయినాయి. అంటే మీరు వెజిటేరియన్గా మారగానే మీలో హెల్త్ ఇష్యూస్ కూడా క్లియర్ అయినాయి.
మారకముందే క్లియర్ అయినాయి.
మారిన తర్వాత మీరు మార్పు చూశారు. వండర్ఫుల్.
మాంసాహారం అసలు నేను ఎందుకు తినాలి? అప్పుడు మనకి శాకాహారం గురించి అంత ర్యాలీలు జరిగాయి కదా, అప్పుడు తక్కువ కొద్దిగా అప్పుడప్పుడు జరిగాయి, ఎంత ఇదిగా ఉండే కాదు.
తక్కువ, అవును, అప్పుడప్పుడు జరిగేటివి.
అయినా సరే సార్ చెప్పారు కదా ఒక జంతువుని చంపి మనం తినకూడదని, అందుకని నేను తొందరగా మారిపోయా.
మీకు మీ Wonderful madam. మీరు మరి శాకాహారిగా మారక ముందు మాంసభక్షణ చేసేవారు కదా మీరు మీ ఇంట్లో. సో అప్పుడు శాకాహారిగా మారక ముందు మీ శరీరము, మనస్సు, మీ కుటుంబం ఎలా ఉండింది? శాకాహారిగా మారిన తర్వాత ఎలా ఉంది మేడం?
అంటే నేను ఇంట్లో వారానికి 5 రోజులు నాన్ వెజే ఉండేది మా ఇంట్లో.
ఓహో,
మేము 6 అక్క చెల్లెం, 6గురులోని నేను 5వ అమ్మాయిని. అందరికన్నా పెద్ద అయిన అన్నయ్య, 8 మంది సంతానం.
ఓకే.
నా తర్వాత తమ్ముడు చనిపోయాడు 11 సంవత్సరాలప్పుడు. నేను 5వ అమ్మాయిని అనమాట. అందరం దగ్గర దగ్గరలోనే ఉండేవాళ్ళము. 5 రోజులు, వారానికి 5 రోజులు ఏంటి 6 రోజులైనా సరే మా ఇంట్లో రకరకాలుగా నాన్ వెజే వండేదాన్ని. మా వారికి ఇంట్లో ఎక్కువ జనాలు కనబడతా ఆయనకి సందడిగా ఉండాలి.
ఓకే.
అలాగా మేము చక్కగా అందరితో కలిసి బాగా ఉంటాం అన్నమాట, మా వారు నేను. అయితే అప్పుడా తింటాం పడుకోవటమే లైఫ్ అప్పుడు, ఏం లేదు.
ఎలా ఉండేది మరి అప్పుడు మాంసాహారం తిన్న రోజుల్లో? ఇంకేం లేదు.
ఏదన్నా గొడవలు వస్తే కొన్ని రోజులు మాట్లాడుకోకుండా విరోధంగా ఉండటం, మళ్ళా తర్వాత మళ్ళీ కలిసిపోవటం. అప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు ఆ మైండ్లో నేను ఒక్కదాన్నే మారాను ధ్యానంలోకి. మా అక్క వాళ్ళ, మా పెద్దక్క గారి అమ్మాయి అనుష, తను శాకాహారిగా మారిపోయింది. తను ఒక్కటేనమాట మారింది మా ఇంట్లో, మా ఫ్యామిలీలో.
అంటే ఇప్పుడు శాకాహారిగా మారకముందు ఎప్పుడు గొడవలు, తినడం, పడుకోవడం, ఎప్పుడు డల్గా ఉండడం ఇలా ఉండేవారు.
నేను అలా ఉండేదాన్ని.
కుటుంబం అంతా ఎలా ఉండేవారు?
కుటుంబం అంతా అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. కానీ నాలోని తనలోని మటుకు మార్పు వచ్చింది.
మరి ఇప్పుడు శాకాహారమే ముద్దు, మాంసాహారం వద్దు అనే టైటిల్తో మనం వెళ్తున్నాం కదా. ఎందుకు శాకాహారం వద్దు మేడం, మాంసాహారం ఎందుకు వద్దు? దానివల్ల నష్టాలు ఏంటివి, దీనివల్ల లాభాలు ఏంటివి?
అది అసలు మన ఆహారం కాదు కాబట్టే వద్దు.
ఓకే.
అది మన ఆహారం కాదు కదా, అందుకనే మనకు వద్దు.
రైట్.
అది మనకు అవసరం లేని దాన్ని మనం శరీరంలో వేస్తున్నాం. ఎప్పుడైతే మనం అది తిన్నామో మన శరీరంలో వెళ్ళకూడదు వెళ్ళింది కాబట్టి శరీరాలను అవయవాలను పనిచేస్తుంది, మన బ్రెయిన్ పనిచేసిద్ది, చేయాల్సిన పనులు చేయనివ్వదు, చేయకూడని వాటిని చేయనిస్తుంది అది మాంసాహారం అనేది.
ఓకే.
నేను మానేసినాక నాకు చాలా కోపం ఉండేది. కోపం అంటే నేను ఎవరి జోలికి వెళ్ళను, నన్ను ఎవరన్నా ఏదన్నా అంటే బాగా గొడవ పడేదాన్ని. నేను శాకాహారిగా మారి ఈ ధ్యానం చేయటం మొదలుపెట్టిన తర్వాత ఈ రెండు ఎప్పుడైతే జరుగుతున్నాయో నాలో చాలా మార్పులు నేనే చూసుకున్నా.
రైట్.
ఏంటంటే కొద్దిగా ఆలోచించే మనస్తత్వం, లోపల మనస్తత్వం జరగని ఏం జరుగుతుందో అనని అంటే అన్నారు.
కూల్గా
అట్లా మాంసాహారం తినేటప్పుడు మాట్లాడేయటం, చేయి చేసుకోవడం.
ఎగిసి పడేవారు.
ఎప్పుడైతే శాకాహారిగా మారి ధ్యానం చేస్తా ఇట్లా ఉన్నానో ఎప్పుడైతే జరగాలో అది జరిగిద్ది. ఇది ఎందుకో ఒకటి వచ్చిందంటే అది నేర్చుకోవడానికి, ఒక సమస్య వచ్చిందంటే ఓర్పు సహనం నేర్పించడానికి వస్తుంది ఆ సమస్య.
అంటే మీరు అవగాహన పెరిగింది మీలో, వెజిటేరియన్ వల్ల అవగాహన అనేది పెంచుకున్నారు.
పెరిగింది, పెరిగింది.
మేడం, అసలు జనరల్గా ఎగ్ అనేది ఇప్పుడు మాంసాహారం అంటే మనం వేయకూడదు అన్నారు, బాగుంది.
అవును.
ఎగ్ గుడ్డు వల్ల బలం వస్తుంది, గుడ్డు అంటే శాకాహారం, జంతువు అంటే మాంసాహారం అంటున్నారు. మరి అది తినొచ్చు అని ప్రచారం జరుగుతుంది, తినేవాళ్ళు తింటున్నారు. మరి ఇప్పుడు ఈ ఎగ్ శాకాహారం అంటారా మాంసాహారం అంటారా?
గుడ్డు అనేది పిండం, పిండాన్ని తింటున్నాం మనం. కోడిని తిన్నా ఒకటి, దాని పిల్లని తిన్నా ఒకటే.
ఓకే. రైట్. అంటే ఇంకా పుట్టక ముందే తింటున్నట్ట? ఓకే.
అది పిండం కదా సార్, దాంట్లో పిల్ల తయారవడానికి ఆ అవయవం అక్కడ సమకూరింది.
అవును ఉంది. ఎస్.
ఆ వైట్ది కానీ, అది వైట్ది కానీ ఎల్లోది కానీ పిల్ల తయారవడానికి ఆ ఎగ్గులో ఉంది. అది తయారయ్యేదాన్ని మనం ఉప్పులు కారాలు కలుపుకొని తింటున్నాం. ఒక గుడ్డు అలా పడిపోయి పగిలిపోయి ఒక అరగంట అయిందంటే అక్కడి నుంచి నీసు కంపు కొట్టిద్ది.
ఎస్.
దాన్నే మనం ఉప్పులు కారాలు కలుపుకొని తింటున్నాం పచ్చిగా. అది కాసేపు అయితే అది వాసన ఏదైనా సరే,
జంతువైనా ఎగ్ అయినా.
ఏదైనా సరే అది శవాహారం, అది మాంసాహారం, అది శవాహారం.
మాంసాహారం శవాహారం. ఎస్.
మనం దాన్ని తీసుకొచ్చి మన శరీరంలో ఎంతో పవిత్రమైంది మన శరీరం, దాంట్లో పడేసి తెలియక తింటున్నారు. ఎవరికైతే మాంసాహారం తినకూడదని తెలిసిందో వాళ్ళు అప్పటితో ఆపేస్తే కర్మలు తగ్గుతాయి. తెలిసి కూడా తిన్నారనుకోండి కర్మలు పెరుగుతాయి.
ఓ, తెలియక తిన్నప్పుడు ఏం జరగల, తెలిసి కూడా తినకూడదు.
తినకూడదు, అప్పుడు కర్మ ఇంకా వేరే రకంగా ఉంటుంది అన్నమాట.
రైట్. అంటే మనం తినే ఆహారానికి మనకు కర్మకు లింక్ ఉందంటారా?
ఉంది. ఒక జంతువుని చంపి తినటం అనేది మామూలు కర్మ కాదు అది.
ఓకే.
ధ్యానం ఈ జన్మలో కాబట్టి ఇంకో జన్మలో చేయొచ్చు. శాకాహారిగా మట్టికి ఈ జన్మలోనే మారాలి.
రైట్. మేడం, మనం చంపి తినడం పొరపాటు అంటున్నారు, ఓకే. చాలామంది అంటున్నారు మేము చంపట్లేదుగా, ఎవరో అమ్మితే తీసుకొస్తున్నాం, మాకేంటి కర్మ అంటారు.
మీరు తింటున్నారు కాబట్టి అక్కడ చంపుతున్నారు, తినకపోతే చంపరుగా.
అది
మనం కొంటున్నాం కాబట్టి వాళ్ళు అమ్ముతున్నారు. మనం కొనకపోయామనుకోండి వాళ్ళు దాని జోలికి వెళ్ళరు.
సో మనం వల్లనే వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళ వల్ల మనం కాదు.
కాదు,
సో తినేవాళ్ళు తగ్గితే వాళ్ళు అమ్మే వాళ్ళే ఉండరు.
ఉండరు.
ఇప్పుడు మరి ఇప్పుడు మనం ఎవరో కట్ చేస్తున్నారు, మనం తెచ్చుకుంటున్నాం, దానికి కూడా కర్మ ఫలితం ఉంటుందా?
ఉంటుంది, సేమ్ ఒక లెవెల్లోనే ఉంటుంది అది. ఇది తక్కువ ఎక్కువ ఏముండదు. గుడ్డు తినే వాళ్ళు మేము గుడ్డే తింటున్నాము మాంసాహారం తింటలేదు అంటారు. గుడ్డు తిన్నా ఒకటే, కోడిని తిన్నా ఒకటే. ఒక చేపని నీళ్ళల్లో నుంచి తీసి పైన వేస్తే ఎంత కొట్టుకులాడుతూ ఉంటుంది. అది నీళ్ళల్లో ఉంటే దాని శ్వాసను దాన్ని తీసుకుంటూ ఉంటుంది. నీళ్ళల్లో నుంచి బయటకు వస్తే దానికి శ్వాస ఆడదు. మనల్ని నీళ్ళల్లో ముంచితే ఎలా ఉంటుందో దాన్ని బయటపడేస్తే అలా ఉంటుంది.
అది బయటికి తీస్తే అలా ఉంటుంది.
అది ఎగురుతూ ఉంటే ఆడుతా సంతోషిస్తూ ఉంటారు. దానికి శ్వాస అందక అది అట్లా కొట్టుకులాడుతుంది. పిల్లల్ని బయటకు అది చేపను బయటేసి చూడు చూడు అంటూ ఉంటారు. వాళ్ళు పిల్లలతో ఆడిస్తూ ఉంటారు ఆ చేపల్ని పట్టుకొని ఇట్లాగా. దాన్ని నీళ్ళల్లోనే ఉంచాలి, దాన్ని చంపకూడదు, దాన్ని బయటకు తీయకూడదు.
అంటే దాన్ని ఊపిరి ఆడకుండా చంపడం వల్ల కూడా మనకు చాలామంది ఇప్పుడు ఆస్మా ప్రాబ్లంకి ఈ ఫిష్కి తినడానికి ఏమన్నా లింక్ ఉంటుందా మేడం?
ఆస్మా ప్రాబ్లం అనేది నాకు తెలియదు సార్, కానీ అది జంతువుకు సంబంధించిందేగా.
అవును.
ధ్యానం చేయండి, ఆస్మా తగ్గిపోద్ది.
ఏ జబ్బుకైనా దేనికి సంబంధించిందైనా క్లియర్ చేసుకోవచ్చు, శాకాహారిగా మారి సాధన చేయాలి.
చేసుకోవచ్చు, చేయాలి. ఇప్పుడు
ఇప్పుడు చేప యొక్క ఊపిరి ఆపాము, ఊపిరి ఆడకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారుగా, ఏదో లింక్ కనబడుతుంది.
ఉంటారు, ఉంటుంది. పత్రి సార్ చెప్పారు ఒకసారి, ఒక ఆవిడంట కోడి కాళ్ళే తినేదంట.
ఓకే.
ఆవిడకి ధ్యానం చేసి అన్ని జబ్బులు తగ్గినాయి కానీ కాళ్ళ నొప్పులు తగ్గల.
ఓ,
ఏంటని తర్వాత ఆవిడని ధ్యానంలో కూర్చొని చూసుకోమంటే ఆవిడ కోడి కాళ్ళే తినేదంట.
లెగ్ పీసులు తింటే లెగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఎప్పుడు ఎప్పుడైతే ఆవిడ వాటన్నిటికీ క్షమాపణ చెప్పుకుందో వెంటనే ఆవిడకి ఆ నొప్పులు తగ్గిపోయింది.
వావ్!
పత్రిసారి నోటంటే నేను విన్నాను అది.
మేడం, మరి ఇప్పుడు శాకాహారం తినాలి అంటున్నారు, చంపొద్దు అంటున్నారు. మరి ఈ శాఖల్లో కూడా ప్రాణం ఉంది కదా! ఇప్పుడు ఒక చెట్టుని, ఒక ఆకుని, ఒక పండుని దాన్ని కూడా కోస్తున్నాం కదా, దానికి కూడా ప్రాణం ఉంటుంది కదా అని వాదించే వాళ్ళకు మీ సమాధానం ఏంటి మేడం?
వితండవాదం సార్ అది, వితండవాదం. కానీ అలా అడగటం కూడా కరెక్టే. కాకపోతే అవి మనకి ఒక కొమ్మను కోస్తే ఇంకో కొమ్మ పుట్టుకొస్తుంది, ఒక కొమ్మ నిరిస్తే 10 కొమ్మలు వస్తాయి. ఇది పువ్వులు కానీ, ఇప్పుడు పువ్వులు అంటారా, మనం దేవుడికి పువ్వులు కూడా అలా కోసి వాటి చక్కగా చెట్టుకై వికసించి వాటి అనుభవం అవి తీసుకుంటున్నాయి. మన గబాల నాటి తుంపేస్తాం, కాసేపట్లో వెళ్ళిపోయిద్ది.
ఎస్.
ఈ కాయలేంటి, అవి మనకు తినడానికి వాటికి ఒక పద్ధతి ఉంది. అది నాన్ వెజ్ అనేది రక్తపు ఇది ప్రాణం ఉంది దీనికి.
రైట్. డైరెక్ట్ ప్రాణమే తీసేస్తున్నాం. ఇక్కడ అది బై ప్రోడక్ట్గా ఇచ్చింది తింటున్నాం మనం.
ఇప్పుడు మనం చెట్టుని పుట్టించగలం, విత్తనాలు వేసి మనం దాన్ని సాగగలం.
రైట్.
ఒక జంతువుని, అది ఒక చెట్టు మనం పెంచచ్చు చక్కగా దాన్ని. జంతువుని మనం పుట్టించలేం.
అంతే కదా మేడం. ఒక్కసారి కాలు విరిచినా చేయి విరిచినా మళ్ళీ ఏం చేయలేం కదా. ఇప్పుడు ఒక కొమ్మను విరిచినా ఒక పండును విరిచినా మళ్ళీ మనకు పండ్లు వస్తున్నాయి.
పండు ఇస్తూ ఉంటుంది, కొమ్మలు వస్తూ ఉంటాయి,
రైట్. అంటే అవి ఇవ్వడానికే ఉన్నాయి, కానీ ఇక్కడ ప్రాణం వెళ్ళట్లేదు, అక్కడ ప్రాణం వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్ది. మళ్ళీ ప్రాణం పోయలేం మనం.
రైట్. మేడం, మరి మాంసాహారం తినకపోతే శక్తి అందదు, మాంసకృతులు ప్రోటీన్స్, మాంసకృతులు అంటారు కదా, అది అందదు, B12 vitamin D deficiency వస్తుంది అంటూ ఉంటారు కదా, మరి దానికి ఎలా?
ఇక్కడి నుంచి చూస్తూ ఉంటారు. మాంసాహారం తిన్నప్పుడు ముందు ఇది పనిచేయదు,
ఓకే.
మైండ్ మొద్దుబారిపోతూ ఉంటుంది. మాంసాహారం తినే వాళ్ళకి మెమరీ పవర్ ఉండదు.
ఓకే.
ఎవరైనా సరే సైంటిస్టులు కానీ ఎవరైనా నాన్ వెజ్ తినేది ఉండదు.
అందరూ వెజిటేరియన్సే సైంటిస్టులు.
మరి వాళ్ళు ఎందుకు అంత పవర్ఫుల్ మైండ్తో ఉన్నారు, ఏ జబ్బులు లేకుండా ఎంత హ్యాపీగా ఉన్నారు?
Wow! Yes madam.
వాళ్ళు మెమరీ పవర్, వాళ్ళు ఎనర్జీని తీసుకునేది, వాళ్ళు శాకాహారులే ఉన్నారు చాలామంది సైంటిస్టులు.
ఎస్.
ఎక్కడైనా చూడండి, మాంసాహారం ఎక్కువ తినేవాళ్ళు వాళ్ళకి తొందరగా గుర్తు ఉండదు, జ్ఞాపక శక్తి ఉండదు, తొందరపడిపోతూ ఉంటారు, ఆవేశం ఎక్కువ ఉంటుంది.
ఆవేశం.
అదే శాకాహారులు చూడండి ఎంత హెల్తీగా ఉంటారు, మైండ్ బాగా పనిచేసిద్ది, జ్ఞాపక శక్తి ఉంటుంది. మాంసాహారం కండబలాన్ని ఇచ్చి అది కొంతకాలమే. అది
రైట్.
వాళ్ళు ఒక 100 సంవత్సరాలు తిన్నాడు మా తాత కోడిని, ఒక కోడిని తినేవాడు, ఆయన ఆ కోడిని తినబోతే 200 సంవత్సరాలు బతికేవాడు
కోడిని తిని 100 సంవత్సరాలు బతికారు అని గ్రేట్ కాదు.
చెప్తా ఉంటారు. మా తాత కోడిని తినేవాళ్ళు, 2 కోళ్ళు తినేవాళ్ళు అని చెప్తా ఉంటారు. ఆ కోడిని తినకపోతే వాళ్ళు 200 సంవత్సరాలు 300 సంవత్సరాలు బతుకుతారు. ఆ కోడిని అప్పుడు తిన్నారు కాబట్టి 100 ఏళ్లే ఉన్నారు వాళ్ళు.
రైట్. ఓకే.
హ్మ్.
మైండ్ పనిచేయదు, ముందు
హ్మ్. ఆయుష్ కూడా తగ్గుతుంది.
తగ్గుతూ ఉంటుంది.
రైట్. మేడం, ఈ జంతు బలుల వలన పర్యావరణానికి కూడా నష్టాలు ఉన్నాయంటారా?
ఉంటుంది సార్ చాలా.
హ్మ్.
అది దానికి లోపల నుంచి వచ్చే బాధని బయటకే వదిలిద్ది కదా.
హ్మ్.
అది అరిచిన దాని అది ఒక భయాన్ని ఎక్కడ పెట్టుకుంటుంది? అది లోపల పెట్టుకోదు కదా, దాని భయాన్ని బయటికి వదులుతుంది కదా.
వదులుతది. హ్మ్.
ఆ వాతావరణంలో కలిసి అంతా అది ప్రపంచమంతా వ్యాపించిద్దిగా.
హ్మ్.
అట్లా ఎన్ని బలులు జరుగుతున్నాయి రోజుకి, నిమిషానికి, సెకండ్కి. అట్లా ఎంత కాలుష్యం మరి భూమి మీద పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని బాధ,
ఎస్. బాధ, భయము, ఉక్రోషం అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి.
భయము. ఇప్పుడు ఒక కోడి పిల్లని, ఇవి ఉంటాయి కదా కోళ్ళ ఫారాలు ఉంటాయి కదా సార్, ఆ కోళ్ళ ఫారంలోని ఒక కోడి పిల్లని పెంచడానికి ఎన్నో మందులు వాడతారు.
హ్మ్. హ్మ్.
ఆ మందులు వాడితేనే అది ఫస్ట్ తెచ్చిన పిల్ల ఎంత ఉంటుంది, 20 రోజుల కల్లా అది ఇంత అయ్యిద్ది.
ఎస్.
అంటే వాళ్ళకి బరువు పెరగాలంతే.
రైట్.
దాని కండ పట్టడానికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది ఆ మెడిసిన్ పవర్కి.
హ్మ్.
ఫారం కోడని, బాయిలర్ కోడని వాటిని బరువు చూస్తారు, వాటికి పట్టిన కొవ్వు చూస్తారు. కానీ దాంట్లో ఎంత మెడిసిన్ కలిస్తే అది ఎంత తొందరగా పెద్ద అయింది, ఎంత బరువు ఉంది.
హ్మ్.
ఆ మందులు కలిసిన మాంసాహారాన్ని తీసుకెళ్ళి పిల్లలుగా పెడతారు ఇష్టంగా.
హ్మ్.
ఆ మందులు కలిపిన పవరు ఆ పిల్లలు తింటారు. వాళ్ళకి ఏ జబ్బన్నా వస్తే డాక్టర్ చెప్పగలరా?
తినకపోతే ఇలా అవుతుందని చెప్తారు. తిని తిని ఇబ్బందులు వచ్చినాక ఇప్పుడు మానేయి అని కూడా చెప్తారు కొంతమంది.
చెప్తారు.
యా.
మరి ఆ మెడిసిన్ పవర్ అంతా ఎక్కడికి వెళ్ళిద్ది? ఆ కోడికి అందించిన మెడిసిన్ అంతా మాంసాహారంలోనే ఉంది.
మొత్తం దాంట్లోనే.
దాన్ని బయటకు వదలరు, ఆ బోన్లోనే పెట్టి ఉంచుతారు.
ఓ. హ్మ్.
ఆ మాంసం తిని ఏమవుతున్నాం మనం, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే చికెన్,
హ్మ్.
ఆ మాంసాహారంలో ఉన్న మెడిసిన్ ఎవరికి వస్తుంది? దాని ద్వారా ఏ జబ్బు వస్తుంది?
హ్మ్.
ఒక్కసారి కోళ్ళ ఫారానికి వెళ్తే ఒక్క వారం రోజులు అక్కడ ఉంటే చాలు, చికెన్ జోలికి వెళ్ళరు. ఆ చికెన్ తింటే మానేశారంటే ప్రతి జంతువు మీద జాలి వస్తుంది. ఇంకా
అసలు వెళ్ళడం కాదు మేడం, ఆ వీడియో చూస్తేనే అసలు ఇంకొకసారి ముట్టం.
చూడాలి అందరూ అసలు ఆ కోడిని ఎలా పెంచుతున్నారు, ఆ పిల్లని ఎప్పుడు తెచ్చారు అని చెప్పి ఒక్కసారి యూట్యూబ్లో కొడితే ఆ కోడి పిల్లని పెంచే విధానం తెలిసిద్ది.
అలాంటివి చూడరు జనాలు. హ్మ్.
అప్పుడు వండి పెట్టండి, మీరు పెడతారేమో చూద్దాం.
రైట్. అది మేడం ఇంకొక వాదన చేస్తుంటారు కదా, మరి మనం తినకపోతే ఈ కోళ్ళు, మేకలు, చేపలు, జంతువులు బాగా పెరిగిపోతాయి కదా, ప్రమాదం కదా అంటారు. మనం తినడం వల్లనే తగ్గుతున్నాయి కదా అంటారు.
మేము ర్యాలీలకు వెళ్ళినప్పుడు అదే అడుగుతారు సార్, తినకపోతే అది దేశమంతా అయ్యే ఉంటాయి, అవి ఉండాల్సిన ప్లేస్లో అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఉన్నాయని మనం ఆలోచించటం కాదు, అవి ఉండాల్సిన దగ్గర అవి ఉంటాయి. జంతువులు ఎన్నో ఉన్నాయి అడవుల్లో, వాటితో పాటు ఇవి ఉంటాయి. మనుషులు ఎక్కడ ఉంటారు? మనుషులు ఉంటారు, జంతువులు ఉండాల్సిన ప్లేస్లో జంతువులు ఉంటారు. దాన్ని ఏం చెప్పాలో తెలియక అలా మాట్లాడతారు. వంకాయలు తింటున్నాంగా, బెండకాయలు తింటున్నాంగా, మరి అది కూడా ప్రాణమే కదా అట్లా మాట్లాడతారు. తినపోతే జంతువులు ఎక్కువైపోతాయి అంటారు. జంతువులు అన్నిటి తినేస్తున్నారా పోనీ ఎక్కువ అవుతాయి అనుకోవడానికి?
హ్మ్.
బొజ్జింకల్ని మరి మందులేసి ఎందుకు చంపుతున్నారు ఇంట్లో? వాటిని ఎందుకు వండుకోవట్లేదు?
హ్మ్. అది.
మరి బొజ్జింకలు మందులేసి చంపేస్తున్నారు.
అవును. కుక్కల్ని తెచ్చుకొని పెంచుకుంటారు ఇంట్లో. హ్మ్.
మరి అవి కూడా ఎక్కువ అవుతున్నాయిగా ఉన్నాయి.
కుక్కలు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి.
మరి వాటిని చంపి తింటం లేదుగా.
పిల్లులు ఉన్నాయి, ఎలకలు ఉన్నాయి. ఇంట్లో ఎలకల బాధ తట్టుకోలేకపోతున్నారు.
అన్నీ ఉన్నాయి, మరి వాటిని ఎందుకు తింటం లేదు?
వాహ్! ఏం చెప్పారు మేడం.
ప్రతి జీవి ఎక్కడ ఉండాల్సింది అక్కడ ఉంది, మనిషి ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటలా
ఇప్పుడు మనం తినడం మానేస్తే అవి ఎన్ని ఉండాలో అన్నీ ఉంటాయంటారు.
ఉంటాయి. ఏది
ఇప్పుడు ఎక్కువ మందికి అందించడం కోసం మీరు అన్నట్టు సెడేటివ్స్ ఇచ్చి రకరకాల మందులు ఇచ్చి దాన్ని పెంచేస్తున్నారు.
అవును అవును
అది ప్రమాదకరం. ఇప్పుడు గుడ్డు కూడా అలాగే తయారు చేస్తున్నారు. ఇది వెజిటేరియన్ గుడ్డు, ఒక కోడి నుంచి రాలేదు, తయారు చేసామని. అది ఇంకెంత ప్రమాదకరం.
అంతే.
ప్లాస్టిక్లో తాగితేనే ఆ వేడికి ఆ ప్లాస్టిక్ కరిగి మన లోపలికి వస్తుందని చెప్తూ ఉన్నాం కదా, మరి ఇది ఎంత డేంజర్ అంటారు?
అవును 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 సార్.
Wonderful madam. So ఇంకా ఇప్పుడు మీరు శాకాహార ర్యాలీలు చేస్తుంటారు. శాకాహార ర్యాలీల వల్ల లాభం ఏంటి మేడం?
శాకాహార ర్యాలీనే మెయిన్ భూమి మీద. శాకాహారం గురించి ఎవరైతే చెప్తారో వాళ్ళకి 10 మంది మాస్టర్స్ వెనకాల ఉంటారు.
ఓకే.
10 మంది మాస్టర్లు ఉంటారు వాళ్ళకి వెనకాల. ఏంటంటే భూమి మీద ఒక మంచి పని చేస్తున్నారు, జీవహింస చెయ్యొద్దు అని. ఒకరోజు నేను, మాకు ఈదర్ అని ఒక ఊరుంది, ఆ ఊరు వెళ్తున్నాను పాంప్లెట్ పంచడానికి. ఒక్కదాన్నే బండి మీద వెళ్తున్నా. అది నేను యాక్టివా మీద వెళ్తున్నాను. అది ముళ్ళు ఆయిల్ చూపించట్లా, అయితే ఆయిల్ అయిపోయింది. అయిపోతే బండి అయిపోయింది. అరే ఇదేంటి, నేను ఇది చూసుకోకుండా వచ్చేసాను ఎంత దూరం, ఇక్కడ పెట్రోల్ బంకులు కూడా లేవని ఊరికి అట్లా ఒక 5 నిమిషాలు ఆగాను సార్. పెట్రోల్ చూశాను, ఇలా నుంచున్నా. ఒక అతను బండి మీద వచ్చాడు. వచ్చి ఆ ఎదురు ట్యాంక్లో ఇది ఉంటుంది కదా లెదర్ది జోబు, దాంట్లో నుంచి ఒక ఆయిల్ బాటిల్ తీసి, మేడం పెట్రోల్ అయిపోయింది.
Tank.
ఏంటి మేడం అన్నారు. పెట్రోల్ అయిపోయింది సార్ అన్న. బాటిల్ వెంటనే ఇచ్చేసి వెళ్ళిపోయాడు తీసి. ఇదేంటి అతను అసలు మెరుపు తీగలాగా వచ్చి ఏంటన్నాడు, ఆయిల్ అయిపోయింది అన్నాడు, బాటిల్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు.
అంతే.
ఏంటిది అని చెప్పి నేను అది ఆయిల్ దాంట్లో పోసి వెళ్ళేటప్పుడు ఆలోచించా, నేను వెళ్ళే పని ఏంటి, శాకాహారం గురించి చెప్పడానికి వెళ్తున్నా.
అది
చాలా చిన్న సమస్య ఇది, ఆశ్చర్యం ఏమీ లేదు. వర్క్ చేసే వాళ్ళకి మాస్టర్స్ అట్లాగే ఉంటారు వెనకాల.
మనకు ఫిజికల్గానే కనబడుతుంది, మళ్ళీ ఏదో పైన నుంచి కాదు, మామూలు వ్యక్తి లాగానే వచ్చి ఇచ్చి వెళ్ళారు.
ఇచ్చే వెళ్ళిపోయాడు.
దానిలో ఆశ్చర్యపడాల్సిందేం లేదు.
లేదు, ఎందుకంటే నా
ఫిజికల్ కనబడ్డది, పోసుకున్నాం, అయిపోయింది తెలుసు, పోస్తేనే నడిచింది తెలుసు.
వెళ్ళిపోయా.
ఓహో,
ఇలాంటివి నాకు చాలా జరిగినాయి సార్. శాకాహార ర్యాలీలకు వెళ్ళినప్పుడు కానీ, ర్యాలీకి వెళ్ళొచ్చిన తర్వాత కానీ, ఈ వర్క్ చేస్తున్నాను కాబట్టే, నేను శాకాహార ర్యాలీలు, క్రాప్ సర్కిల్ వర్క్ నేను చేస్తున్నాను కాబట్టే ఈరోజు ఇంత ఆనందంగా నాకు మా బాబు లేకపోయినా మా వారు లేకపోయినా పత్రి సారు ఒకటే చెప్పారు.
వండర్ఫుల్గా ఉన్నారు, అద్భుతంగా ఉన్నారు, ఆత్మ కుటుంబ ధర్మ, ఆత్మ కుటుంబంతో ఉన్నారు మీరు.
రైట్.
పిరమిడ్ మాస్టర్లు అందరూ మనందరం ఒక కుటుంబం.
ఎస్, ఆత్మ కుటుంబం. Wonderful madam. ఇప్పుడు శాకాహార ర్యాలీలు చేస్తే, శాకాహార ర్యాలీలు చూసి శాకాహారిగా మారిన వాళ్ళు ఉన్నారా మీరు చేసిన ఏరియాలో?
ఉన్నారు సార్. మేము ర్యాలీకి వెళ్ళి పాంప్లెట్లు పంచుతుంటే రకరకాలుగా మాట్లాడతారు. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇట్లా దండం పెడతారు, అమ్మ మంచి పని చేస్తున్నారమ్మా, అమ్మ అమ్మ అని ఇట్లా ఇట్లా పెడతా ఉంటారు.
వాళ్ళకి అర్థమైపోయింది ఏజ్లో.
ఎంత సంతోషమో. కొంతమంది అంటారు మీకు డబ్బులు ఇస్తున్నారా ఈ పంచినందుకు అంటారు. కాదు, మేము ధ్యానంలోకి వచ్చి శాకాహారిగా మారాం, మేము మెడిసిన్ మందులు వేసుకోము, హాస్పిటల్కి వెళ్ళాం, మేము మాంసాహారం మానేసాం కాబట్టి మేము హ్యాపీగా ఉన్నామని చెప్తాం.
ఓకే,
అడుగుతూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడతారు.
అట్లా మారారా? మారారు.
మారిన వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు మేడం, శాకాహార ర్యాలీ జరగక ముందు, జరిగిన తర్వాత ఆ ఏరియాలో మీరు గమనించిన మార్పులు ఏంటివి?
చాలా చోట్ల చాలామంది వీళ్ళు శాకాహారులు, వీళ్ళు ఒక మంచి పని చేస్తున్నారు భూమి మీద అని కొంతమందికి ఈ ఎనర్జీని పాస్ అవుతూ ఉంటుంది కదా సార్ మనం ర్యాలీ చేసినప్పుడు. ఆ ఎనర్జీ పాస్ అయినప్పుడు వాళ్ళలో వాళ్ళకే తినకూడదు అనిపించింది. వాళ్ళు తినేటప్పుడు గుర్తుకొస్తుంది, ఇది తినొద్దన్నారు కదా, తినకపోతే ఏమైద్ది అని మానేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆహా, మీరు అంటే రైట్, అంటే ఆ శాకాహార ర్యాలీలో ఫామ్ అయిన ఎనర్జీ వ్యక్తుల్లో ఒక మార్పును తీసుకొస్తుంది.
తీసుకొస్తుంది కొంతమందికి.
వావ్! అంటే ఎవరైతే ఆ ఎనర్జీకి రెజొనేట్ అయితే మిగతా వాళ్ళు ఇవాళ కాకపోతే తర్వాత వస్తారు.
తర్వాత అయినా మారుతారు, తొందర ఏం లేదు. తెలుసుకున్న వాళ్ళు ధన్యులు, మానుకున్న వాళ్ళు.
రైట్ రైట్. ఇంకా శాకాహారం ఇప్పుడు మీరు అన్నారు పిల్లలకి పెట్టకూడదని.
అవును.
పిల్లలకు, ఎదిగే పిల్లలకి అవసరం. చాలామంది పిల్లల్ని మాన్పించడం కూడా కష్టం అవుతుంది. పిల్లలు అంటూ ఉంటారు అంటారు పేరెంట్స్, ఏమంటారంటే మీరు ఇంతకాలం తిని మానేశారు, మేము కూడా కొంతకాలం తిననీయండి అంటారు. ఇప్పుడు పిల్లలకి మాంసాహారం పెట్టడం ఎంత నష్టము, అసలు మాన్పించడం ఎలా?
ఎలాగంటే మనకిలా చేయకూడని పనులు చేయకుండా ఆపడానికి క్రాప్ సర్కిల్స్ ఉన్నాయి.
ఉన్నాయా మేడం? ఓకే, చేంజ్.
చేంజ్ అనే క్రాప్ సర్కిల్ ఉంది. ఒక చేంజ్ ఒక సర్కిల్ మీద మనం కూర్చుంటాము, ఎదురుగా ఒక సర్కిల్ని వేస్తామన్నమాట. వేసి ఎవరినైతే మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి కోరుకున్నామో వాళ్ళ ఆత్మని పిలిచి మనం ధ్యానం చేసేటప్పుడు వాళ్ళ ఆత్మ కూడా మన ఎదురు కూర్చొని ధ్యానం చేస్తున్నట్టు మనం ఊహించుకొని ఒక్క 10 నిమిషాలు, ఒక పావు గంట 10 నిమిషాలు కూర్చొని ధ్యానం చేస్తే వాళ్ళల్లో మార్పు వచ్చింది.
వావ్.
ఇంకొకటి ఉంది బహుముఖ పరిధి అని, వాళ్ళని దాని మీద పడుకోబెట్టడమే.
రైట్.
వాళ్ళు ధ్యానం చేయక్కర్లా, మనం ధ్యానం చేయక్కర్లా, వాళ్ళల్లో మార్పు వచ్చింది.
ఆ ఎనర్జీ చేంజ్ చేస్తుంది.
ఎనర్జీ పాస్ అయింది, పడుకుంటే చాలు వాళ్ళు
అంటే అందరూ ఎనర్జీ బీయింగ్సే, కాకపోతే ఈ మైండ్ అడ్డుపడుతూ ఉంటుంది.
తెలుసుకుంటారు. అది తెలుసుకుంటారు.
ఆ మైండ్ పక్కకు జరిగి ఏదో అద్భుతాలు కాదు, మళ్ళీ మ్యాజిక్ లేవేంలో ఆ ఎనర్జీకి కనెక్ట్ అవుతారు, వాళ్ళ ఎనర్జీ తెలుసుకుంటుంది, ఆత్మకు రీచ్ అవుతుంది.
లేదు, కనెక్ట్ అవుతాం అంతే.
వావ్. అంటే ఇప్పుడు మేడం, మానుకోవాలని తెలిసి కూడా మానలేని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఓకే.
బాగా మా ఇంట్లోని ఒక రోజున ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చి ఎండలో వచ్చారనమాట. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు మెడిటేషన్ రూమ్లో నేను క్రాప్ సర్కిల్స్, పిరమిడ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఒక రూములో అది బాగా మొత్తం పెట్టేస్తాను. అక్కడ ఇల్లంటే ఇంటి నిండా ఉంటాయి పిరమిడ్లు, క్రిస్టల్స్ ఉంటాయి. అయితే ఆ బాబు కాసేపు వచ్చిన తర్వాత కాసేపటికి అప్పటికి ఆ బాబుకి 12 సంవత్సరాలు ఉంటాయి. ఆ బాబు ఏం చేశాడు, తలనొప్పిగా ఉంది అని అన్నాడు. తలనొప్పిగా ఉందంటే సరే ఇక్కడ పడుకో అని చెప్పి బ్రెయిన్ క్రాప్ సర్కిల్ వేసి పడుకోబెట్టా. పెయిన్ కిల్లర్ బ్రెయిన్, తలనొప్పి అన్నాడు కదా. పడుకోబెడితే ఒక్క 10 నిమిషాలకి కళ్ళమ్మటి ఇలాగా నీళ్లు కారుతున్నాయి. ఇలా పడుకున్నాడు కదా, పిరమిడ్లు 3 ఉన్నాయి, క్రాప్ సర్కిల్ ఉంది కింద. పడుకుంటే కళ్ళమ్మటి ఇలా నీళ్లు కారుతున్నాయి. చూసి ఏంటి నాన్న ఎలా ఉందన్న, కడుపులో తిప్పుతుంది నాకన్నాడు. అనేసరికి గబగబా వాళ్ళ అమ్మని పిలిచి బయటికి తీసుకెళ్ళి కడుపులో నొప్పుకుంది అంటున్నాడు అని నేను కూడా వాళ్ళ అమ్మ తీసుకెళ్ళాక నేను కూడా బయటికి వెళ్తే అప్పుడే నాన్ వెజ్ తినొచ్చాడు కదా, ఆ నాన్ వెజ్ అంతా ముక్కలు ముక్కలు కక్కేశాడు.
బా
ఇక్కడేంటి pyramid energy, crop circle energy, ముక్కలు ముక్కలుగా కక్కేశాడు.
energy. బా
కక్కేసినాక ఫ్రీ అయ్యాడు. ఎండలో వచ్చాడు కాబట్టి తలనొప్పి కింద పడుకున్నాడు. ఈ తలనొప్పిని తీసేసింది, ఈ లోపల ఉన్న దాన్ని తీసేసింది.
సో ఎనర్జీ అంత పవర్. శాకాహారము అంటే మనం మారాలనుకున్న వాళ్లకు క్రాప్ సర్కిల్స్ ఉన్నాయి, పిరమిడ్ శక్తిని తీసుకుంటే మారచ్చు.
తీసుకోవచ్చు, మారచ్చు.
రైట్. ఒక స్త్రీ శాకాహారిగా మారితే ఎలాంటి లాభాలు ఉంటాయి మేడం?
ఇంకొకటి సార్ మీరు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఆ క్రాప్ సర్కిల్ మీద పడుకుంటే మాంసాహారం తింటే వాంతులు అవుతాయా? కాదు. ఆ బాబు అప్పుడే తిని క్రాప్ సర్కిల్ మీద పడుకున్నాడు.
కాబట్టి అలా జరిగింది.
వెంటనే అది బయటికి తెచ్చేసింది అనమాట. అంటే మాంసాహారం తినేవాళ్ళు క్రాప్ సర్కిల్ మీద ఉండకూడదా? కాదు. మనల్ని బలవంతంగా మానుకోకుండా మెల్లమెల్లగా మానే మనస్తత్వాన్ని తెస్తాయి.
ఆ ఎనర్జీ మనకు రీచ్ అవుతుంది. అంటే ఎవరైనా అంటే తెలుసుకొని మారలేని వాళ్ళు ఇది ఉపయోగించుకోవచ్చు అని ఒక ఆల్టర్నేట్ చెప్పారు మీరు.
ఇది బాగా ఉపయోగించవచ్చు. బలవంతంగా కాకుండా మన లోపల నుంచి పుట్టిద్ది అది.
అది ఎవరో చెప్పినందుకు కాకుండా నేను మెల్లమెల్లగా నేను మానాలి, నేను మారడం నాకు అవసరం అని తెలుసుకుంటారు.
మానుకోవచ్చు, తెలుసుకుంటారు.
మేడం చివరిగా చెప్పండి, స్త్రీలు ఉమెన్ శాకాహారిగా మారడం వల్ల జరిగేది ఏంటి?
సార్ సార్ ఒక స్త్రీ శాకాహారిగా మారితే కుటుంబం అంతా శాకాహారిగా మారిపోతారు.
అంతే, వండే వాళ్ళు ఏది చేస్తే అదే కదా తింటారు.
ఆవిడ ఆ మాంసం కూర వాళ్ళ గురించి వండుతున్నా, నేను ఇది వంకాయ కూర బెండకాయ కూర వండుతున్నాను, దీన్ని తిని వాళ్ళు శాకాహారులుగా మారాలి.
వండర్ఫుల్. వీళ్ళ థాట్ పవర్ అలా కూడా పంపించచ్చు.
థాట్ పవర్ మారాలి.
అంటే ఒక ఉమెన్ శాకాహారిగా మారి మిగతా వాళ్ళను కూడా మార్చడానికి తన శక్తిని జ్ఞానాన్ని ఉపయోగించవచ్చు. Wonderful madam.
సంకల్ప సిద్ధి క్రాప్ సర్కిల్ ఉంది సార్. సంకల్పం పెట్టుకొని ధ్యానం చేయటమే. మా ఇంట్లో అందరూ శాకాహారులుగా మారాలి.
రైట్. దాంతో ఆ ఎనర్జీతో అందరూ శాకాహారులై ఆరోగ్యంగా ఉంటారు.
మారతారు, ఉంటారు.
ముఖ్యంగా ముఖ్యమైన ఆరోగ్య లాభం.
అదొక్కటే.
మేడం చివరగా మన ప్రేక్షకులకు మీరిచ్చే సందేశం ఏంటి?
శాకాహారులుగా మారదాం ఫస్ట్.
శాకాహారిగా మారితే ఏం చేయాలనేది, ఏం తినాలనేది తెలిసిద్ది. తర్వాత ధ్యానం. ఫస్ట్ శాకాహారం. సరే, శాకాహారులుగా మారలేకపోతున్నారు, ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే ఒక కోడిని చంపితే ఏంటి అనేది, ఆ పాపం కదా అనేది ధ్యానం చేస్తే తెలిసిద్ది. ఒక చిన్న విషయం సార్, నేను మా మ్యారేజ్ అయిన కొత్తలోనే నాకు అబార్షన్ అయింది స్టార్టింగ్లో, బాబు పుట్టక ముందు. అయితే మా వారు ఏం చేశారు, నేను మా అమ్మగారు చనిపోయినప్పుడు శాకాహారిగా మారిపోతే, పెళ్ళైనాక మా వారు మళ్ళీ బలవంతంగా నాకు నాన్ వెజ్ అలవాటు చేశారు, మళ్ళీ తినిపించారు. అయితే నా కడుపులో ఉన్న బేబీ ఏ డిస్టర్బెన్స్ అవ్వకోకుండా చక్కగా ఒక పసుపు కొమ్ములాగా అయిపోయి వచ్చేసింది బయటికి. తనకు తానే అది ఆ పిండము పసుపు కొమ్ములాగా అయిపోయి బయటకు వచ్చేసింది. ఏ కడుపులో నొప్పి లేదు, వేరే ప్రాబ్లం ఏమీ లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నారు, ఈవిడ శాకాహారి కాబట్టే ఏ కడుపులో నొప్పి లేకోకుండా దానికదే బయటకు వచ్చింది. ఒక ఆమ్లెట్ ముక్క నాన్ వెజ్ ఎంత తగిలినా కడుపులో పాయిజన్ అయిపోయేది, తినకి ధనుర్వాతం వచ్చేది అన్నారు.
శాకాహారి అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ శాకాహారి ఉంటే ఎంత అడ్వాంటేజో మీరు చెప్తున్నారు.
అది ఆ పిండము పాడైపోయింది లోపల, అది పాడైపోయి ఏ కడుపులో నొప్పి కూడా లేకోకుండా నాకు తెలియకుండానే అది బయటకు వచ్చేసింది, క్లియర్ అయిపోయింది.
వా, హ్యాపీగా బయటకు వచ్చేసి క్లియర్ అయిపోయింది.
డాక్టర్ చెప్పారనమాట, తిను మాంసాహారం తినదు సార్, మాంసం తినదు సార్, బలం లేదు అందుకని ఇలాగైపోయింది అన్నారు మా వారు డాక్టర్తో. అంటే కాదు సార్, పొరపాటు మీరు చెప్పేది, తను ఒక ఆమ్లెట్ ముక్క ఇంత ముక్క తిన్నా సరే కడుపులో అది పాయిజన్ అయిపోయేది, తనకు ధనుర్వాతం వచ్చేది.
వండర్ఫుల్,
తినలేదు కాబట్టే తను అట్లాగా ఆరోగ్యంగా ఏ నొప్పి లేకుండా అది బయటకు వచ్చేసింది అని చెప్పారు డాక్టర్.
సూపర్ మేడం, ఏం అనుభవం అంటే అద్భుతం. ప్రతి ఉమెన్కి, ప్రతి పిల్లలకి మంచి అనుభవ జ్ఞానం అందించారు. Thank you so much madam.
Thank you sir, thank you.
ఇదండి ఈనాటి Shakahari be vegetarian with Kanakadurga madam గారు. చాలా అద్భుతమైన విషయం కదండి. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ శాకాహారిగా ఉంటే ఎంత అడ్వాంటేజో తెలియజేశారు, మాంసాహారం వల్ల ఎన్ని నష్టాలో తెలియజేశారు, అనుభవ జ్ఞానం. కాబట్టి మిత్రులారా, పిల్లలకి మనం శాకాహారాన్ని పెడదాం, మనం శాకాహారాన్ని తిందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలన్న మన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఈ రెండింటిని ఆచరిద్దాం. ఎవరైనా నిజంగా మానాలనుకొని మానలేకపోతే కనుక మేడం గారు ఇచ్చిన అద్భుతమైన టెక్నిక్స్ ఉన్నాయి, సాధన చేయండి. లేదా క్రాఫ్ట్ సర్కిల్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. దాని మీద కూర్చున్నా పడుకున్నా మీకు స్లోగా ఆ ఎనర్జీ మిమ్మల్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. సో మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.